తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Road ప్రమాదంలో తండ్రి కూతురు మృతి చెందారు. న్యాయం కోసం కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుపైన నిన్న సాయంత్రం Chevella దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తండ్రి కూతుర్లు మృతి చెందారు. న్యాయం చేయాలని కూడా భార్య డిమాండ్ చేస్తోంది. బీజాపూర్ రహదారిపై ధర్నా చేస్తున్నారు. బాధితురాలితో ఫోన్లో మాట్లాడారు స్పీకర్ గడ్డం ప్రసాద్. న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు స్పీకర్. స్కూల్లో ఉన్న కూతుర్ని తీసుకుని వచ్చేందుకు ఎంతో ఆనందంగా బయలుదేరాడు ఆ తండ్రి. స్కూల్ నుంచి బయటకొచ్చిన కూతుర్ని గుండెకు హత్తుకొని ప్రేమను పంచాడు. ఆ తర్వాత తన బైక్ పై తీసుకెళ్తూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణం కొనసాగించారు వాళ్ళు. స్కూల్లో ఏం జరిగిందో ముద్దు ముద్దు మాటలతో ఆ కూతురు తండ్రికి చెప్తోంది. కూతురు చెప్పే మాటలకు తండ్రి మురిసిపోతున్నాడు. మరికొద్దిసేపట్లో ఇంటికి వెళ్తారు అనగా వారి కోసం తల్లెదురు చూస్తోంది. కానీ అంతలోనే లారీ రూపంలో దూసుకొచ్చిన మృత్యువు వారి జీవితంలో చెరగని గుర్తులు నింపింది. లారీ చక్రాల కింద పడి నలిగిపోయి అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదం నిన్న సాయంత్రం రంగారెడ్డి జిల్లా Chevella పట్టణంలో చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా కోట్పల్లి మండలం బీరెల్లి గ్రామానికి చెందిన రైతు తాండ్ర రవీందర్ మోయినాబాద్ మండలంలోని తొల్కట్ట గురుకుల పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న తన కూతురు తాండ్ర కృపను పాఠశాల నుంచి తీసుకొస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు లారీ డ్రైవర్ అదుపులోకి తీసుకుని మృతదేహాలను Chevella ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇదిలా ఉంటే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని మృతుల బంధువులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. సుమారు 3 గంటల పాటు బీజాపూర్ రహదారిపై బైఠాయించి న్యాయం చేయాలని ధర్నాకు దిగారు. దీంతో స్థానికంగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. ధర్నా చేస్తున్న వారితో పోలీసులు మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా వారు వినిపించుకోలేదు. తమకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వాలంటూ కూడా పట్టుబట్టారు. ఇక ఆ విషయం తెలుసుకున్న Telangana స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మృతుడి భార్యతో ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం నుంచి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించుకున్నారు. అయితే ఓ పక్క భర్త, మరోపక్క ప్రాణంగా చూసుకుంటున్న కూతురు మృతితో ఒంటరినయ్యానంటూ కూడా భార్య విలపిస్తున్న తీరు స్థానికులను కలిచివేస్తోంది.
యాక్సిడెంట్ అయింది. నా బిడ్డ నా భర్త చచ్చిపోయారు సారు. 24 గంటలైంది, ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు సారు.
ఒక్కరు కూడా పట్టించుకునేరు, ఇంకెవరు పట్టించుకుంటారు?
నాకెవరు దిక్కులేరు సార్. నా భర్త పోషించే భర్త చచ్చిపోయిండు, నా బిడ్డ చచ్చిపోయింది సారు. ఎవరికి బాధ ఉంది సారు, ఎవరు పట్టించుకుంటలేరు. ప్లీజ్ సార్, సీఎం సార్, నన్ను చూడు సార్, నా కొడుకును చూడు.
దయచేసి సారు నాకు న్యాయం జరిగించండి. నాకు ఇప్పుడు ఇక్కడ న్యాయం అయితేనే నేను కదులుతా సారు, లేకపోతే నేను కదలను. నాకు న్యాయం ఎవరు చెయ్యరు.
చచ్చిపోయింది.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి బాధ లేదు సార్, అందరికీ సంతోషం ఉన్నది సార్.
ఇదేం సార్ లేదు.
నాకు బాధ ఉంది, నాకు న్యాయం కావాలి సార్. నేను అయ్యేదాకా లేవను, నాకు దిక్కెవరు లేరు సార్. నన్ను ఉండరు వాళ్ళు చేసిపోయారు, నా కూతురు నా భర్త. నాకు ఇప్పుడు కాగితం కావాలి సార్. అయ్యేదాకా నేను లేవను. నా కొడుకు నేను చచ్చిపోయినా పర్లేదు సార్, నాకు కావాలి సార్ న్యాయము. నాకు దిక్కెవరు లేరు సార్.
కూర్చున్నాం. ఇప్పుడు ఏం అర్థం కాక రోడ్డు మీద కూర్చున్నాం. రోడ్డు మీద కూర్చున్నందుకు మీరు వచ్చారు. ఇప్పటికైనా నేను మీరు చెప్పింది నేను చేస్తా, కానీ నాకు ఇప్పుడు మాత్రం న్యాయం జరగాలి. నా తమ్ముడు, నేను ముగ్గురం అన్నదమ్ములం, నేను పెద్దోడిని.
మేము న్యాయం చేస్తామంటున్నాం కదా. ఇప్పుడు మీ కాదు, మాటలరే కాదు భయ్, ఫాలోఅప్ చేసి చేసే బాధ్యత మాది.
న్యాయం కంపల్సరీ కావాలి. ఇప్పుడు మాటల వరకు చెప్పి తర్వాత కుదరది. నేను చెప్తున్నా,
ఇక మీ మీద నమ్మకం సార్,
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఒక బిడ్డ పోయింది, తమ్ముడు పోయిండు.
ముఖ్యంగా మీరే కాబట్టి.
అయితే టీచర్ ఫోన్ చేసిందంట, కోల్కతా హాస్టల్లో పాప 7th class చదువుతుంది, అయితే ఫీవరు 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, పాపను తీసుకెళ్ళండి అని టీచరు వాళ్ళ మదర్కి ఫోన్ చేసిందంట. అయితే ఫీవర్ వచ్చిందంట, హాస్టల్ నుంచి తీసుకురా అని హాస్టల్కి వెళ్ళి పాపను తీసుకొని రిటర్న్ అయినప్పుడు ఇక్కడ Chevella దగ్గర ఒక చౌరస్తా దగ్గర వెనుక నుంచి టిప్పర్ వచ్చేసి బండిని బైక్ను గుద్దేసిందంట. అప్పుడు స్పాట్లా మా తమ్ముడు, తమ్ముని కూతురు ఇద్దరు స్పాట్లో డెత్ అయ్యిండ్రు. ఇక్కడ 3 అవర్స్ మేము ధర్నాలాగా దిగినా కానీ ఎట్లాంటి రెస్పాన్స్ లేదు పోలీసుల నుంచి, ఎలాంటి బాధ కూడా మాకు కనిపించలేదు, ఎలాంటి న్యాయం కనిపించలేదు. మా పాప కూడా పెద్ద ఏజ్ ఏం కాదు, 28 ఇయర్స్. ఆమె బయట పోయి పని చేసుకొని బ్రతికేటంత శక్తి లేదు తనకి. అట్లాంటి ఆమెకు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆమె ఒక ఏఎన్ఎంగా చేస్తుంది, సెకండ్ ఏఎన్ఎంగా చేస్తుంది లింగంపల్లి పిఎస్సిలా. ఆమెకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి బిడ్డ ఉన్న బిడ్డ ఆమె సురక్షితంగా ఉండడానికి ఒక ఇల్లును, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లును ఇస్తారని ఆశిస్తున్నాం సార్.